రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన స్కానింగ్ సెంటర్లో స్పై కెమెరాతో తీసిన వీడియోలు, ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ సీరియస్గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే స్కానింగ్ సెంటర్పై ఇప్పటివరకే విచారణ కమిటీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ స్కానింగ్ సెంటర్లో విచారణ కమిటీ కూడా లోపల విచారిస్తుంది. జరిగిన ఘటనపై విచారిస్తున్నారు. అయ్యప్ప స్కానింగ్ సెంటర్లో వికృత చేష్టల ఘటనపై కలెక్టర్ సీరియస్గా తీసుకున్నారు. నలుగురి సీనియర్ వైద్యులతో విచారణ కమిటీని వేశారు. ఇప్పటికే జరిగిన ఘటనపై పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో మహిళల న్యూడ్ ఫోటోలు ఎలా బయటకు వెళ్ళాయి అనే కోణంలో విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారం వ్యవధిలో విచారణ నివేదిక సమర్పించాలని ఆదేశించినట్లుగా తెలుస్తుంది. ఇప్పటివరకే కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఈ విషయంలో సీరియస్ తీసుకున్న తర్వాత ఒక ఫోర్మెన్ కమిటీని వేశారు. ముఖ్యమైన సీనియర్ వైద్యులు వైద్యులు ఎవరైతే ఉన్నారో అటు జీజీహెచ్ సంబంధించిన ఇద్దరు వైద్యులు, అలాగే బయటకు సంబంధించిన ప్రైవేట్కి సంబంధించిన ఇద్దరు వైద్యుల్ని, అలాగే స్పెషల్ కమిటీని వేయడం జరిగింది. సుమారు నలుగురు వైద్యులతో ఈ కమిటీని వేశారు. దీంతో పాటు అలాగే పోలీసు పహారాలో ఫోర్మెన్ కమిటీ విచారణ చేస్తుంది. పోలీసులు అంటే ఎవరైతే ప్రశాంత్ ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ని అరెస్ట్ చేస్తారు. ఇప్పటికే ప్రశాంత్ ఎవరెవరికి వీడియోలు తీస్తారు, ఎంతమంది వీడియోలు తీస్తారు, ఎంతమంది ఫోటోలు తీస్తారనే కోణంలో విచారిస్తున్నారు. అసలు ఏదైతే స్కానింగ్ సెంటర్లో లోపల ఎవరైతే మహిళలు ఉంటారు కానీ జెంట్స్ ఎందుకు ఉంటారనే కోణంలో కూడా విచారిస్తున్నారు. అసలు జియో అంటే రూల్స్ ప్రకారం కూడా స్కానింగ్ సెంటర్లో మహిళలే ఉంటారు, కానీ ఈ మహిళలు ఉన్న సందర్భంలో అక్కడ జెంట్స్ ఎందుకు ఉన్నారనే కోణంలో విచారిస్తున్నారు. ఏదేమైనప్పటికీ జిల్లా అంటే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన స్కానింగ్ సెంటర్లో స్పై కెమెరాతో వీడియోస్ ఎందుకు తీయాల్సి వచ్చింది, తీసిన వీడియోస్ ఎక్కడికి పంపించాడు, పంపించిన వీడియోస్ తర్వాత ఎవరెవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేశాడు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏ విధంగా తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారనే కోణంలో విచారిస్తున్నారు. ప్రస్తుతం అయితే పోలీసు పహారాలో విచారణ అయితే కొనసాగుతుంది. మొత్తం లోపల స్కానింగ్ సంబంధించి అలాగే స్కానింగ్ సంబంధించిన వివరాలన్నీ కూడా తీసుకుంటున్నారు. సంబంధించిన యజమాని డాక్టర్ చంద్ర డాక్టర్ చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్ని కూడా విచారిస్తున్నారు. డాక్టర్ కూడా తెలిపాడు, ఏదైతే జరిగిన ఘటనపై ఎవరైతే ప్రశాంత్ ఉన్నాడో ప్రశాంత్ని మేమే స్వయంగా పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్తున్నారు. దీంతో పాటు డిఎంహెచ్ కూడా చెప్తున్నారు, ఏదైతే స్కానింగ్ సెంటర్లో వస్తున్న మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి, మహిళలతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను ఒకరు లోపల లోపలికి తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఏదైతే స్కానింగ్ సెంటర్లో లోపల వెళ్తున్న సందర్భంలో కూడా ఏదైతే స్కానింగ్ సెంటర్లో వాళ్ళ కుటుంబ సభ్యులను ఒకరు తీసుకెళ్లాలని చెప్తున్నారు. అంతేకాకుండా మహిళలు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, చుట్టుపక్కల చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఏవైతున్నాయో చాలా గమనిస్తూ హాస్పిటల్ వెళ్ళాలని చెప్పి ఒక పక్క డిఎంహెచ్ కూడా చెప్తున్నారు. మొత్తంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఒక స్పెషల్ కమిటీ వేయడం జరిగింది. ప్రస్తుతం విచారణ లోపల కొనసాగుతుంది. విచారణ ప్రారంభమైంది. మరో వారం వ్యవధిలో విచారణ చేసిన తర్వాత రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ ఆదేశించాడు. చూడాలి ఎవరిపై అంటే విచారణ తర్వాత ఏం ఏం తేలుతుందో, అసలు ఒకవేళ నిజమైన తేలితే కనుక ఈ స్కానింగ్ సెంటర్ని సీజ్ చేస్తాం, బాధ్యులపై క్రిమినల్ కేసులు బుక్ చేస్తామని చెప్పి కూడా కలెక్టర్ సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. కెమెరా పర్సన్ సందీప్తో Rajesh, big TV, Nizamabad.
For more videos like this, subscribe Big T V channel.